Hi friends, welcome to our channel. మనకు టీడీపీ అంటే కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది కదా, టీడీపీ ప్రభుత్వం అనేది. సో కూటమిగా గెలుపొంది టీడీపీ అయితే ప్రభుత్వం అయితే వచ్చేసిందండి. సో మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రోజు అయితే మనకు ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారానికి సంబంధించి ముందు మనకైతే 3 సంతకాలు అంటే 3 పథకాలకు సంబంధించి సంతకాలు అయితే చేస్తామని అయితే చెప్పారండి వారైతే. సో ఈ మనకు ఈ రోజు జరిగిన అప్డేట్లో అంటే ఈ రోజు జరిగిన సభలో చూసుకున్నట్టయితే 3 పథకాలకు సంబంధించి అయితే కూడా చేయాల్సి వచ్చింది. ఆ యొక్క పథకాలకు సంబంధించి ఏవి అనే వివరాలు అయితే తెలుసుకుందాము. కంపల్సరిగా వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపం అయితే రావడం జరుగుతుందండి. ఇక ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రోజు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేపట్టారు కదండి. అందులో భాగంగా పలు మంత్రులకైతే శాఖలు అయితే కేటాయించి వారికైతే నేమ్స్ అయితే అనౌన్స్మెంట్ అయితే చేశారు. అదేవిధంగా కూటమితో గెలుపొందారు కాబట్టి నరేంద్ర మోడీ గారు అయితే ఈరోజు మీటింగ్ అయితే అటెండ్ అయ్యారు. అలాగే మనకు పవన్ కళ్యాణ్ గారు కూడా మీటింగ్లో అటెండ్ అయ్యారు కాబట్టి ఈ సభలో అయితే మనకు నరేంద్ర మోడీ గారు అయితే మాట్లాడుతూ కొన్ని విషయాలు అయితే షేర్ చేస్తారు. అందులో భాగంగా మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే 3 పథకాలకు సంబంధించి సంతకాలు ఫస్ట్గా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 3 పథకాలకు సంబంధించి నేనైతే మొదటి సంతకం అయితే చేయడం జరుగుతుందని అయితే ఆయన అయితే హామీ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆ పథకాలకు సంబంధించి ఏంటి అనేది అయితే క్లారిటీగా అయితే తెలుసుకుందాము. మొదటిగా చూసుకున్నట్టయితే ఇక అంటే దీనికి సంబంధించి ఈ యొక్క 3 పథకాలకు సంబంధించి అప్డేట్ చూసుకున్నట్టయితే ఈ యొక్క 3 పథకాలకు సంబంధించి సంతకం తొలి సంతకాలు అయితే ఈ రోజు అయితే చేయలేదండి. కానీ సో ఎందుకంటే మనకు నరేంద్ర మోడీ గారు అయితే వచ్చారు కాబట్టి వారు చాలాసేపు అయితే మీటింగ్ అనేది కండక్ట్ చేశారు కాబట్టి ఆ టైంతోనే అంటే వివిధ శాఖలు వివిధ అంటే వారి మంత్రులు అందరినీ అంటే మీటింగ్ అనేది నిర్వహించారు కాబట్టి అంటే వారి సభ అనేది నిర్వహించారు కాబట్టి లేట్ అయితే అయిపోయిందండి. సో మరి అందులోన ఈ యొక్క సభ అనేది కంప్లీట్ అయిన వెంటనే తిరుమల అయితే వెళ్ళేశారు వాళ్ళు అయితే చంద్రబాబు నాయుడు గారు. సో అందులో భాగంగా రేపైతే ఉదయం 11 గంటలకు మొదటగా 3 పథకాలకు సంబంధించి మొదటి సంతకం అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే చేయడం జరుగుతుందండి. సో ఆ పథకాలు ఏంటి అనేది అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మొదటి సంతకం చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా చదువుకున్న నిరుద్యోగ వారికి అయితే డిఎస్సికి సంబంధించి అంటే డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి అయితే కూడా తొలి సంతకం అయితే చేయడం జరుగుతుందండి. మనకు గత ప్రభుత్వం అయితే కేవలం 6,000 పోస్టులతో నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. కానీ ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వం సంబంధించి దాదాపుగా 34,000 కోట్ల పోస్టులు అయితే ఉన్నాయని అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగా మొదటి సంవత్సరంగా ఈ యొక్క మొదటి సంవత్సరానికి సంబంధించి నోటిఫికేషన్ పోస్టులు చూసుకున్నట్టయితే 16,000 పోస్టులు అండి. ఈ dsc నోటిఫికేషన్కి సంబంధించి 16,000 పోస్టులు అయితే విడుదల చేస్తున్నారండి చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి 16,000 పోస్టులకు సంబంధించి తొలి సంతకం అయితే చేయడం జరుగుతుందండి. హామీలో భాగంగా ఈ యొక్క సంతకం అయితే చేయడం జరుగుతుందండి. సో ఈ యొక్క సంతకం అనేది రేపు 10 గంటలకైతే చేస్తామని అయితే కూడా చెప్పారండి. ఇక మనకు చూసుకున్నట్టయితే రెండో పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారండి చంద్రబాబు నాయుడు గారు. ల్యాండ్ టైటిలింగ్ అండి, భూ చట్టానికి సంబంధించి అండి. ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ అనే యాక్ట్ అనేది అయితే పూర్తిగా రద్దు చేయాలని అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే తొలి సంతకం చేస్తామని అయితే చెప్పారండి. అంటే ఈ భూ చట్టానికి సంబంధించి ఎటువంటివి ఉండకూడదనే యాక్ట్ అనేది తీసుకురావడానికి సంబంధించి అయితే కూడా పూర్తిగా రద్దు చేయడానికైతే సంతకం అయితే చేయడానికైతే రేపు ఉదయం 11 అంటే 10 గంటలకైతే సంతకం చేస్తామని అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారండి. ఇక మూడో అప్డేట్ చూసుకున్నట్టయితే ఇది చాలామంది అయితే మనకు చాలామంది నిరుత్సాహ పొందిన పథకం అండి. పెన్షన్ అనేది అయితే తీసుకుంటున్నారు. అదేవిధంగా చాలామంది పెన్షన్ అర్హత ఉండి కూడా అప్లై చేసుకొని కూడా ఇంకా వెయిట్ అయితే చేశారు. అదేవిధంగా పెన్షన్ అనేది చాలామందికి రద్దు అయితే అయ్యింది. సో మనకి ఏంటంటే గత ప్రభుత్వం అనేది 300 యూనిట్ల కన్నా ఎక్కువ యూనిట్లు అనేది యూజ్ చేసినట్టయితే కరెంట్ అనేది మీకైతే రేషన్ కార్డు రద్దు అవుతుంది, పెన్షన్ అనేది అయితే రద్దు అవుతుందనే నేపథ్యంలో ఇది చాలామంది అయితే ఫేస్ చేస్తూ తగిన ఉన్న దాంట్లోనే అంటే ఉన్న దాంట్లోనే యూజ్ చేసుకొని పెన్షన్ అయితే పొందుతూ నానా అవస్థలు అయితే పడ్డారని అయితే చెప్పారండి. ఈ ప్రభుత్వం సంబంధించి పెన్షన్ సంబంధించి చూసుకున్నట్టయితే వృద్ధులు వితంతువులకు సంబంధించి చూసుకున్నట్టయితే ntrbarosa పథకం కింద పెన్షన్ అంటే పెన్షన్ రూపంలో ఈ యొక్క పెన్షన్ పథకానికి సంబంధించి ntrbarosa అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పథకానికి సంబంధించి పెన్షన్ పొందుతున్న వారికి చూసుకున్నట్టయితే 3,000 నుంచి 4,000కు పెన్షన్ అయితే ఇస్తామని అయితే చెప్పారండి. ఇక వికలాంగుల పెన్షన్ చూసుకున్నట్టయితే 3,000 నుంచి 6,000 రూపాయలకు పెంచి అయితే కూడా ఇస్తామని అయితే చెప్పారండి. మరి ఈ పెన్షన్ సంబంధించి చూసుకున్నట్టయితే దాదాపుగా మనకు 50 సంవత్సరాల వారికి అయితే కూడా అప్లై చేసుకున్న అని అయితే చెప్పడం జరిగింది. ఇది చాలా వరకు గుడ్ న్యూస్ అయితే చెప్పొచ్చండి. గత ప్రభుత్వం అనేది కేవలం మనకు ఏజ్ లిమిట్ అనేది 60 సంవత్సరాల వరకే ఇచ్చారు కదండి. ఇప్పుడు ఈ ప్రభుత్వం అనేది 50 సంవత్సరాల నుండే అర్హత ఉన్న వారు ఎవరైతే ఏజ్ అనేది కంప్లీట్ అయి ఉంటుందో వారైతే కంప్లీట్గా ఈ యొక్క పెన్షన్కి సంబంధించి అయితే అప్లై చేసుకోవచ్చు అనేది కూడా హామీ అయితే ఇచ్చారండి. సో ఎవరైతే 50 సంవత్సరాలు అనేది కంప్లీట్ అయి ఉంటుందో వారైతే అప్లై చేసుకోవచ్చు అనేది అయితే చెప్పారండి. సో ఎవరైతే కంపల్సరిగా మీరు ఏజ్ అయితే కంప్లీట్ అయి ఉంటుందో వారైతే కొత్తగా పెన్షన్కి సంబంధించి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అని అయితే చెప్పడం జరిగిందండి.
సో మనకు చంద్రబాబు నాయుడు గారు ఈ 3 పథకాలకు సంబంధించి తొలి సంతకం చేస్తామని అయితే హామీ. సో ఈ 3 పథకాలకు సంబంధించి అయితే రేపటి రోజున ఉదయం 10 గంటలకైతే సైన్ అయితే తొలి సంతకం అయితే చేయడం జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారు. సో ఈ యొక్క వీడియో అనేది కంపల్సరీగా యూస్ఫుల్ అయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ అయితే రావడానికి మీరైతే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియో అనేది యూస్ఫుల్ అయితే కంపల్సరీగా మీ యొక్క ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ అయితే వీడియో అనేది అయితే షేర్ చేయండి. అలాగే మీకు ఈ పథకానికి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లు అయితే తెలియజేయండి. Thank you.